అంటే మనం పరలోకం పోకుండా ఆటంకపరిచే ప్రధానమైనది ఏంటి తెలుసా అండి? మనం తినే భోజనం. ఎప్పుడైనా అసలు విన్నారండి ఈ రీతిలో? అమ్మో ఇంత డేంజరస్ ఆ భోజన పదార్థాలని, ఆహారం ఇంత ప్రమాదకరమా? ఉం? ముందే అయ్యగారులు మనకి ఆర్డర్ ఇచ్చేస్తారు మన ఇంటికి వస్తే, లేకపోతే ఆయన మీటింగ్లకు వచ్చిందనుకో, ఇగో ఇగో ముందే చెప్పండి అక్కడ అయ్యా నాకు చికెను, చేపలు, ఓకేనా, చేపల్లో ఫ్రై కావాలా, ఆ, పులుసులు ఉండొద్దు మళ్ళీ దానికి, ఆ, తర్వాత మటన్ కర్రీ కావాలా, ఇలా ఒక ఒక మెనూ ఇస్తారు అన్నమాట. ఎందుకు ఈ మెనూ అంటే అక్కడ నువ్వు వాక్యం చెప్పడానికి వెళ్తున్నావా, తిండి తినడానికి వెళ్తున్నావా? వాక్యం చెప్పాలా, ఆత్మలు కాపాడాలా, నశించిపోతున్న ఆత్మలని రక్షించడానికి వెళ్ళాలి. యేసుక్రీస్తు వారు అందుకే వచ్చారు. ఆయనకి తినడానికి తిండి లేదంట, కట్టుకోవడానికి బట్ట లేదంట, ఉండడానికి ఇల్లు లేదంట. మనకి తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉంది, ఉండడానికి ఇల్లు ఉంది. కానీ ఇవన్నీ ఉన్నా కూడా మనం దేవుని కొరకు బ్రతకలేకపోతున్నాం ఏంటి? ఇదేది ఆశ్చర్యం, ఇదేం అద్భుతం, అసలు ఏం జరుగుతుంది అసలు అని ఆలోచించుకుంటే, మనం మనం క్వశ్చన్ వేసుకుంటే ఎక్కడో మనం తప్పిపోయాం, ఎక్కడో మనం పొరపాటు పడుతున్నాం. ఆ పొరపాట్ల నుంచి ఈరోజు మనం బయటికి రావాలి ఖచ్చితంగా. లేకపోతే మన ఆత్మ కూడా భయంకరమైన స్థితికి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది ఖచ్చితంగా. ఆల్రెడీ సగంలోకి వచ్చేసాం మనం. ఇప్పటికైనా మనము దాన్ని గ్రహించకపోతే చాలా ప్రమాదకరం మనకి.